Welcome to PV5 TV news. Gajendra Reddy, Gonegandla. Gonegandla ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా ఎన్వి రామాంజనేయులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు మనం ఆ దృశ్యాలను చూస్తూ ఆయన మాటల్లో ఈరోజు ఆయన ఏం చెప్పారో చూద్దాం.
ఓకే, సీఓ గారి పని నేనే చేస్తా. ఇక్కడ చేయి ముందుకు చాపి. నెర్నికి వాల్మీకి రామాంజనేయులను నేను.
నెర్నికి వాల్మీకి రామాంజనేయులు అను నేను.
శాసనము ద్వారా.
శాసనము ద్వారా.
నిర్మితమైన.
నిర్మితమైన.
రాజ్యాంగము పట్ల.
రాజ్యాంగం పట్ల.
నిబద్ధుడినై.
నిబద్ధుడనై.
ఉందునని.
ఉందునని.
సహకార చట్టం.
సహకార చట్టం.
1964 ప్రకారం.
1964 ప్రకారం.
నడుచుకుంటానని.
నడుచుకుంటానని.
నా అధికారములో.
నా అధికారములో.
బంధుప్రీతి గాని.
బంధుప్రీతి గాని.
రాగద్వేషాలు గాని.
రాగద్వేషాలు గాని.
ఈర్ష్య అసూయ గాని.
ఈర్ష్య అసూయ గాని.
చూపనని.
చూపనని.
రైతులకు.
రైతులకు.
సేవలు అందిస్తానని.
సేవలు అందిస్తానని.
సొసైటీ అభివృద్ధికి.
సొసైటీ అభివృద్ధికి.
నా అంతఃకరణ శుద్ధితో.
నా అంతఃకరణ శుద్ధితో.
పాటుపడతానని.
పాటుపడతానని.
నేను.
నేను.
గోనెగండ్ల సొసైటీ చైర్మన్గా.
గోనెగండ్ల సొసైటీ చైర్మన్గా.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మండల హెడ్ క్వార్టరు త్వరలో 2029లో ఇది గోనెగండ్ల నియోజకవర్గమైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి జయనాగేశ్వర రెడ్డి సార్ గారు ఈ గోనెగండ్ల గురించి మాకు వచ్చేసి గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్ అయితేనేమి, గ్రామాలు అయితేనేమి, తాగునీటి సమస్య చాలాగా ఉంది. అది ఆయన దృష్టి పెట్టినారు, తదేకంగా కష్టపడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 30% వరకు నీటి కొరత తగ్గింది, ఇంకా 70% ఉంది. ఆయన అదే దాని మీదే ఉన్నాడు. కాబట్టి మా గోనెగండ్ల సమస్యలు అన్నీ, కాకపోతే నందవరము 10 కిలోమీటర్లే, మాది 14 కిలోమీటర్లు. నందవరము ఒకప్పుడు ఎమ్మిగనూరులో అప్పటి నుంచి ఉండింది, మా గోనెగండ్ల మధ్యలో పోయింది ఎమ్మిగనూరు నియోజకవర్గానికి పత్తికొండ నుంచి. కానీ మా జయనాగేశ్వర రెడ్డి సార్ మాత్రం గోనెగండ్ల మీద ఎక్కువ ప్రేమ చూపుతున్నాడు. ప్రజలు వీళ్ళకు పని చేస్తే నన్ను వదిలిపెట్టరని ఆయన బాగా గ్రహించినాడు. కాబట్టి గోనెగండ్ల మండలాన్ని ఆయన వదిలిపెట్టడని, ఫ్యూచర్లో కూడా ఒకవేళ ఎమ్మిగనూరు నియోజకవర్గం డివైడ్ అయినా కూడా గోనెగండ్ల మండలాన్ని ఎమ్మిగనూరులో ఉంచుకుంటారని సభాముఖంగా కోరుకొనుచున్నాను. ఇతనికే నీకు ఓట్లేసి గెలిపిస్తారా అంటే ప్రజా సమస్యలు నీకు పట్టలేవా? రాష్ట్రంలో ఏమి సమస్య ఉంది? అవు, అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు. నీవు రాజకీయవేత్తవైతే నీ దగ్గర నీతి నిజాయితీ ఉంటే చంద్రబాబు గారు ఇది చేసినారు, ఇంకా ఫ్యూచర్లో ఇది చేస్తే మన రాష్ట్రం బాగుంటుంది అని చెప్పాలి. కానీ నేను చూస్తాను, వాళ్ళని చూస్తాను, అంతు చూస్తానంటే ప్రజలు నిన్ను ఓట్లేసి నేను రౌడీ గిత్తలాగా వదిలిపెడతాను అనుకున్నావా జగన్? కాబట్టి నువ్వు జగన్ గారు భవిష్యత్తులో కూడా ప్రజా సమస్యల గురించి నువ్వు ఎక్కడైనా కానీ మాట్లాడచ్చు, చేయొచ్చు. కానీ ప్రజా సమస్యలు లేకుండా నీ సొంత విషయాలు చేసినావంటే ఇప్పటికే 3,500 కోట్లు అవినీతి చేసినావు. త్వరలో నీ పేరు కూడా బయటకు వస్తుంది జగన్. కాబట్టి ప్రజలు అందరూ గమనిస్తున్నారు, అంత అమాయకంగా ఎవరూ లేరు ప్రజలు. కాబట్టి ఫ్యూచర్ లో కూడా నెక్స్ట్ కూడా మరి 2029లో తెలుగుదేశం వస్తుంది సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ సింగిల్ విండో ప్రెసిడెంట్ పదవి ఇచ్చినందుకు జయనాగేశ్వర రెడ్డి గారికి అన్యదా నిబద్ధులనై ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఇక్కడ మన జయనాగేశ్వర రెడ్డి సారు మనల్ని ఈ చిన్న గ్రామాల నుంచి కూడా ఒక్కొక్క వర్గానికి చెందినటువంటి వాళ్ళని బీసీలు అయితేనేమి, అలాగే ఏ క్యాస్ట్ అయినా సరే గుర్తించి వాళ్ళు గ్రామంలో కష్టపడ్డ వాళ్ళకి అవకాశాలు ఇచ్చి ఇది చేసినందుకు మన బివి జయనాగేశ్వర రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
కనపల రమేష్ బీజేపీ పోటీ సార్కి ధన్యవాదాలు. జయరాజ్ రెడ్డి సార్కి ధన్యవాదాలు.
నా నోట్లో ఎప్పుడు కూడా ఒక్క పొరపాటు మాట కూడా రాదు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నీళ్ళని, ప్రాజెక్టులని మా రైతుల గొంతులు కోసినటువంటి జగన్ని, ఏమాత్రం సహాయం చేయనటువంటి ఆ వ్యక్తిని ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలే దించేశారు, మేము కాదు, ప్రజలే దించేశారు. మరి ఈరోజు మీరు ప్రత్యేక గౌరవం ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. మరి అంతేకాకుండా నిన్న చూశారు, మిథున్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఎంపీ, మా ఎంపీని అరెస్ట్ చేశారు, why category ఉన్నటువంటి ఎంపీని అని చెప్తున్నారు. మరి why కేటగిరీని ఒకటోసారో రెండు సార్లు గెలిచిన ఎంపీని why category అని చెప్పేటువంటి మీరు Z+ కేటగిరీగా 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడుగా, దేశంలోనే తిరుగులేని నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు మీరు జైల్లో పెడితే 50 పైసల అవినీతి కూడా పట్టుకోలేకపోయిన మీరు నీతుల గురించి, మీరు అరెస్టుల గురించి మీరు మాట్లాడుతున్నారంటే ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉండదు. మీ సొంత ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు పార్టీలో ఉంటే ఛాతీ మీద కూర్చొని కొట్టి కస్టోడియల్ టార్చర్ చేసినటువంటి మీరు ఈరోజు పార్టీలో నీతులు మాట్లాడుతున్నారు. బూతులు తిట్టే దాంట్లో పేటెంట్ రైట్లు మీ పార్టీకే. ఒక్కొక్క మాటలు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్క కార్యకర్తకి, తెలుగుదేశం కార్యకర్తకి, ప్రజలకు, ప్రతి ఒక్కరికి గుర్తున్నాయి. మరి ఈరోజు మద్యం ఇప్పుడే మా వాళ్ళు కొంతమంది చాలా హుషారుగా ఉన్నారు ఈడ ఇప్పటికే. ఏమంటే మద్యం కూడా మారిపోయింది, ఇష్టమైంది దొరుకుతుంది, మేమేదో జాగ్రత్తగా మేము కూడా హుషారుగా మేము ఇష్టమైన మద్యాన్ని తాగగలుగుతున్నామని. మద్యం తాగడం అనేది మంచిది కాదు, మీ ఆరోగ్యాలు కూడా ముఖ్యం. కానీ గత ప్రభుత్వంలో మీ లివర్లను కూడా తాకట్టు పెట్టి నాశనం చేసిన ప్రభుత్వం అదే రకంగా ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసి ఈరోజు వాళ్ళ విలాసాలకు, జల్సాలకు ఫారెన్లో పోయి పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టుకుని విపరీతంగా సాక్ష్యాధారాలతో పాటు 3000 కోట్ల పైచిలుకు అవినీతి చేసుకుని దొరికితే ఈరోజు వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులంట, వాళ్ళు చాలా ప్రాణత్యాగం చేశారంట వాళ్ళందరూ. ఈరోజు నేను అంటున్నా, రాయలసీమకు ప్రాజెక్టులు పోగొట్టినందుకు నేను అనుకున్న క్యాన్సర్ గడ్డ జగన్ అని. ఇప్పుడు మద్యం కుంభకోణంతో ఇన్ని కోట్ల కుటుంబాలకు నాశనం చేసి ఆ మద్యం ద్వారా ఈరోజు ఆ కుటుంబాలు సర్వనాశనం అయిపోయి కుటుంబాలు మొత్తం చనిపోయి వాళ్ళ ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రానికే, ఏపీకి, రాయలసీమకే కాదు క్యాన్సర్ గడ్డ, ఏపీకే క్యాన్సర్ గడ్డ జగన్ అని చెప్తున్నా ఈరోజు. జయనాగేశ్వరరెడ్డి పదవి ఇచ్చిన అంటే ప్రతిపక్ష నాయకులు కావచ్చు, కొంతమంది దొంగలు ఉంటారు పార్టీలోనే, ఇక్కడ బయట కానీ పడని వాళ్ళు. ఎన్వి రామాంజనేయులు చైర్మన్ 50 లక్షలు ఇచ్చినాడు జయనాగేశ్వరరెడ్డికి. ఈయన కురవ చైర్మన్ గారు 1.5 కోటి ఇచ్చినాడు. ఈయన మా రమేష్ గారు బీజేపీ గారు ఎన్ని లక్షలు ఇచ్చినారో నాకు తెలియదు. మా కురవ వెంకటేష్ గారు ఎన్ని లక్షలు ఇచ్చినారో నాకు తెలియదు. ఇక్కడ చైర్మన్లు, టీసీలు, ఏదైతే మన కాలువ చైర్మన్లు ప్రతి ఒక్కరికి చేసిన వాళ్ళకు ఎన్ని లక్షలు ఇచ్చినారో నాకు తెలియదు. మా మహల్ రంతుల్లో ఎన్ని లక్షలు ఇచ్చారో నాకు తెలియదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, ఇది ఈ విష ప్రచారం, తప్పుడు ప్రచారం అనేది మన కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, నాయకులు ధీటుగా ఎదుర్కోవాలి. ఎందుకంటే జయనాగేశ్వరుడిని అనడానికి ఏమీ లేదు, ఏదో ఒకటి అనాల, ఏదో ఒక సృష్టి చేయాలి, ఏదో ఒక రకంగా. ఈరోజు ఈ ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో వచ్చిన వ్యక్తి నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు.